కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంయుక్త ఆధ్వర్యంలో నిర్మించ తలపెట్టిన రీజనల్ రింగ్ రోడ్డుతో సిద్దిపేట జిల్లాలోని గజ్వేల్ డివిజన్ దశ దిశ మారనుంది. హైదరాబాద్ మహానగరానికి చేరువలోనే ఉన్న గజ్వేల్ డివిజన్కు త్రిబుల నిర్మాణం మరో మణిహారం కానుంది. ఔటర్ రింగ్ రోడ్డుకి ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల దూరంలోనే రీజనల్ రింగ్ రోడ్డు నిర్మాణానికి గ్రీన్ సిగ్నల్ వచ్చింది. మూడు అలైన్మెంట్లను పరిశీలించిన ప్రభుత్వం నూట యాభై ఎనిమిది పాయింట్ ఆరు కిలోమీటర్ల విస్తీర్ణం గల ఉత్తర భాగం రీజనల్ రింగ్ రోడ్డుకు అనుమతులిచ్చారు. గతంలో భారత్ మాల పరియోజన పథకం కింద త్రిబులార్ని నిర్మించాలనుకోగా దీనిని నిలిపివేసినందున ఎన్హెచ్ఏఐ ఆధ్వర్యంలో గ్రీన్ ఫీల్డ్ హైవేగా అభివృద్ధి చేయనున్నారు. ఇప్పటికే గజ్వేల్లో పీడీ కార్యాలయాన్ని ఏర్పాటు చేసి త్రిబులార్ ఉత్తర భాగానికి వన్ సిక్స్టీ వన్ ఏఏ నెంబర్ను కేటాయించింది. గజ్వేల్ డివిజన్ పరిధిలోని రాయపోల్, వర్గల్, గజ్వేల్, మర్కుల్, జయదేవ్పూర్ మండలాల పరిధి నుంచి త్రిబులార్ వెళ్లనుంది. ఐదు మండలాల పరిధిలో పదిహేడు గ్రామాల గుండా నిర్మించనున్నారు. దీనికి అవసరమైన తొమ్మిది వందల యాభై మూడు ఎకరాల భూమిని సేకరించనున్నారు. త్రిబులార్కు సంబంధించిన సర్వే పూర్తి చేసి భూములు కోల్పోతున్న రైతులతో పలుమార్లు చర్చించారు. ఈ ఏడాది చివరి నాటికి శంకుస్థాపన చేయాలని లక్ష్యంగా పెట్టుకొని ప్రభుత్వం పనిచేస్తుంది. ఒక్కసారిగా భూసేకరణ పూర్తయితే రెండేళ్లలో రీజనల్ రింగ్ రోడ్డు పూర్తయ్యే అవకాశాలున్నాయని నేషనల్ హైవే అథారిటీ అధికారులు చెబుతున్నారు. గ్రీన్ఫీల్డ్ హైవే కావడంతో ఎక్కడైనా కట్టడాలు, పరిశ్రమలు ఏవైనా ఉంటే పొలాల గుండా, అడవుల గుండా రోడ్డు నిర్మాణాన్ని చేపట్టనున్నారు. ప్రజ్ఞాపూర్లో రానే పరిశ్రమ రోడ్డుకు అడ్డంగా ఉండటంతో ఒకవైపు రింగును అడ్జస్ట్ చేసి నిర్మించనున్నారు. గజ్వేల్ అర్బన్ పార్కు గుండా నిర్మాణాన్ని చేపట్టనున్నారు. దీంతో అర్బన్ పార్కు రూపురేఖలను మార్చుకోనుంది. అర్బన్ పార్కు భూములకు బదులుగా ములుగు జిల్లాలో అటవీ శాఖకు ప్రభుత్వం భూమిని కేటాయించింది. గతంలో మల్లన్న సాగర్ భూ నిర్వాసితులకు కేటాయించిన ప్లాట్ల నుంచి త్రిబులార్ అలైన్మెంట్ వెళ్లడంతో ఆ ప్లాట్లను అధికారులు రద్దు చేశారు. జిల్లాలో రాజీవ్ రహదారి, చిట్యాల సంగారెడ్డి మార్గం, మనోహరాబాద్ గజ్వేల్ రైల్వే మార్గం తగలనున్నాయి. వీటి పరిధిలో క్రాసింగ్లను ఏర్పాటు చేయనున్నారు. సర్వీసు రోడ్డు లేకుండా నిర్మాణాన్ని చేపట్టనున్నట్లుగా తెలుస్తోంది.